మరి కాలువల నిర్మాణము, చెరువులకు సంబంధించినటువంటి విషయం మీరు విజువల్స్ కూడా చూడొచ్చు వెనకాల ఆ వీడియో క్లిప్పింగ్ చూడండి. మనం చేసిన అభివృద్ధిని అందరికీ కూడా తెలియపరచండి. గతంలో అనేక చెరువులకు నీళ్లు లేక రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి నుంచి ఈరోజు నియోజకవర్గంలో దాదాపుగా డెబ్బై ఐదు కిలోమీటర్ల కాలువలు తవ్వి ప్రభుత్వం నుంచి ఒక రూపాయి తీసుకోకుండా పేరూరు డ్యాంకు నలభై ఐదు కిలోమీటర్ల కాలువ, భోగినేపల్లి డ్యాంకు ఏడు కిలోమీటర్ల కాలువ, అదేవిధంగా గంగలకుంట, లింగనపల్లి, బొమ్మేపర్తి గ్రామాల చెరువులకు ఏడు కిలోమీటర్ల కాలువ, అదేవిధంగా చాపట్ల, మరూరు, పాల్వాయి కుంటలకు అదొక ఎనిమిది కిలోమీటర్ల కాలువను నిర్మాణం పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా గోపాలప్ప కుంటకు దాదాపుగా ఆరు కిలోమీటర్ల కాలువ నిర్మాణం పూర్తి చేసుకున్నాం. నియోజకవర్గంలోని ప్రతి చెరువుకు పిఏబిఆర్ కుడి కాలువ నుండి కానీ హంద్రీనీవా నుండి కానీ నీళ్ళు ఇచ్చాం. ముప్పై సంవత్సరాలుగా మరో బారిని చెరువులకు ఈరోజు నీళ్ళు ఇచ్చి మరో పారించినాం. మరి రైతులు సంతోషంగా ఉన్నారు. జగనన్న వచ్చిన ఐదు సంవత్సరాలు వర్షాలు పడ్డాయి. పేరూరు డ్యాంకు నీళ్ళు ఇవ్వడం వల్ల నియోజకవర్గంలోని నూట యాభై గ్రామాల్లో భూగర్భ జలాలు పెరిగాయి. వేలాది ఎకరాలలో సాగు పెరిగింది. రైతు సంతోషంగా ఉన్నాడు. రాప్తాడు అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నా, రాప్తాడు అభివృద్ధికి నేను సిద్ధంగా ఉన్నా. మరి నన్ను గెలిపించడానికి మీరు సిద్ధమా? నేను మరి ఒక మారు నాకు అవకాశం ఇస్తారని భావిస్తూ మీ Thopudurthi Prakash Reddy.